సంక్రాంతి పండుగ పురస్కరించుకొని కోడి పందాలు, గుండాట, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తహసీల్దార్ బి సుమతి అన్నారు. దెందులూరు మండలంలోని కొవ్వలి, దోసపాడు, పోతునూరు మరియు దెందులూరు గ్రామాలలో ఎమ్మార్వో బి సుమతి పర్యటించి అవగాహన ర్యాలీలను నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా హైకోర్టు ఆదేశానుసారం కోడి పందాలు, గుండాట, పేకాట వంటి అసాంఘిక కార్యకలాపాలు నిషిద్ధమని, అటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఈ నేపథ్యంలో మండల మరియు గ్రామ స్థాయిలలో రెండు టీంలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ మరియు పోలీస్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫైల్ చేయటం జరిగింది. అందులో ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి సంబరాలు ముసుగులో జూదము, గుండాట, అలాగే కోడి పందాలు, కోళ్ళకి కత్తులు కట్టి కోడి పందాలు వేస్తున్నారు. దానివల్ల అక్కడ జీవహింస జరుగుతుందని ఒకటి. రెండోది, ఈ కోడి పందాల్లో అందరూ బెట్టింగ్లు కాసి వాళ్ళ డబ్బులన్నీ పోగొట్టుకొని ఆ వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డును పడుతున్నాయని అని ఇదంతా నిషేధించాలని చెప్పి హైకోర్టులో మూడు వందల ఇరవై అనే పిల్లు వేయడం జరిగింది. దానికి గౌరవ హైకోర్టు వారు అదన్నీ ఆపేయండి అని రెవెన్యూ వాళ్ళకని పోలీస్ వాళ్ళకి ఆర్డర్ ఇవ్వటం జరిగింది. అయితే ఆ తర్వాత కూడా మన వాళ్ళు తెలియక కొంతమంది ఈ కోడి పందాలు వేయటం తోటి దాని మీద అవి రిట్ పిటిషనరు దాని మీద కంటెంప్ట్ వేయటం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది ఆ కేసులో నడుస్తుంది. కాబట్టి కోర్టుని గౌరవించడం మనందరి బాధ్యత. కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మనం ఎవరం కూడా అట్లాంటి కోడి పందాలు, జూదము అలాంటివి వేయకూడదు. మీరందరూ అట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు మానే మానేసి ఇళ్లలో సంప్రదాయబద్ధంగా సంక్రాంతి జరుపుకోవాలని కోరుకుంటూ thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల Two B H K apartment లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.